Friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ బ్యాంక్కి సంబంధించి సో లోకల్ బ్యాంక్ ఆఫ్ అంటే సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, సో ఇక్కడ చూసుకుంటే so Indian Bank a leading public sector బ్యాంక్కి సంబంధించి with headquarters in Chennai invites application for local బ్యాంక్కి సంబంధించి సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సో వేకెన్సీ కూడా అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ అయితే పూర్తిగా అయితే వీడియో అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే మీరు స్కిప్ చేస్తే మీకు అయితే వీడియో అయితే అర్థం కాదు కాబట్టి సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో లోకల్ బ్యాంక్కి సంబంధించి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి మనకి లాంగ్వేజ్కి సంబంధించి తెలుగు కాబట్టి సో తెలుగు వచ్చినటువంటి అభ్యర్థులు అయితే ఖచ్చితంగా సో తెలుగు మాట్లాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా చదవడం రాయడం కూడా అయితే వచ్చి ఉంటే సో మీరు పోస్టులకు సంబంధించి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే సో టోటల్గా వచ్చేసి సో 50 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సో అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మనకి 300 వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అప్లికేషన్కి సంబంధించి సో మనకి 13 ఆగస్ట్ నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా పేమెంట్ ఆఫ్ అప్లికేషన్, అదేవిధంగా సో లాస్ట్ డేట్కి సంబంధించి 2 సెప్టెంబర్ వరకు అయితే కొనసాగుతుంది కాబట్టి సో మీరు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి సో ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఏజ్ అండ్ education క్వాలిఫికేషన్కి సంబంధించి సో మినిమం ఏజ్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే సో 20 నుంచి సో 30 ఇయర్స్ మ్యాక్స్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి మినిమం ఏజ్ వచ్చేసి 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో education క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు డిగ్రీ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు డిగ్రీ పాస్ అయితే ఈ పోస్టులకు అయితే ఇప్పుడైతే దరఖాస్తు అయితే చేసుకోండి friends. So local bank officers scale 1కి సంబంధించి అంటే సో మినిమం వచ్చేసి సో 20 నుంచి సో మ్యాక్స్ వచ్చేసి 30 ఫ్రెండ్స్. సో 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీరు ఏదైనా డిగ్రీ చదివితే మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి age relaxation friends. So upper age లిమిట్కి సంబంధించి సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి 5 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి సో ఎగ్జామ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామ్కి సంబంధించి సో సిలబస్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. సో సబ్జెక్ట్ సంబంధించి సో రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్కి సంబంధించి, సో అదేవిధంగా జనరల్ ఎకనామీ బ్యాంకింగ్ అవేర్నెస్కి సంబంధించి, సో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి, డేటా అనాలిసిస్కి సంబంధించి, సో అదేవిధంగా ఇక్కడ మనకి సో మాక్సిమం వచ్చేసి మనకి 200 మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు నెంబర్ ఆఫ్ క్వశ్చన్కి సంబంధించి 155 క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది, ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీరు ఇంగ్లీష్ ఆర్ హిందీలో ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ సో తెలుగులో అయితే ఎగ్జామ్ అయితే లేదు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీరు సో ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి సో టైం డ్యూరేషన్ వచ్చేసి టోటల్గా 3 అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఎగ్జామ్ అయితే 3 అవర్స్ లోపు అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మినిమం క్వాలిఫై మార్క్స్కి సంబంధించి అంటే సో మీకు టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా అయితే సో మీకు వెయిటేజ్ అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి అంటే సో మీకు అయితే తీయడం అయితే జరుగుతుంది. సో మెరిట్ ఆధారంగా అయితే సో మీకైతే టెస్ట్లో అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి అంటే సో మీకైతే మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత సో మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు ఉద్యోగంలో జాయిన్ అయితే సో మీకు పే స్కేల్ వచ్చేసి సో స్టార్టింగ్లో వచ్చేసి 48,480 రూపీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు దాదాపుగా అయితే మీకు 85,000 వరకు అయితే శాలరీ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు పెరగడం అయితే జరుగుతుంది కాబట్టి సో 85,920 రూపీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి how to apply దగ్గర చూసుకుంటే సో ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎలా అప్లై చేసుకోవాలంటే సో మీరు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్లో వచ్చేసి అదేవిధంగా పేమెంట్ ఫీకి సంబంధించి అంటే సో మీరు ఫీ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, అదేవిధంగా లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్కి సంబంధించి అంటే సో మీరు అయితే అక్కడ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత సో ఫొటోస్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత సో మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో అప్లికేషన్ ఫీ ఏదే విధంగా అంటే సో అప్లికేషన్ ఫీ వచ్చేసి 175 రూపీస్ వచ్చేసి సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించి అంటే సో 175 రూపీస్ అయితే సో పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో జనరల్కి సంబంధించి అంటే 1000 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎలా అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అంటే సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే సో బ్యాంక్ వెబ్సైట్కి సంబంధించి అంటే www.indianbank.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ సో కెరీర్ ఆప్షన్ అనే పేజ్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో అక్కడ వచ్చేసి క్లిక్ అయితే చేసిన తర్వాత సో ఇక్కడ రిక్రూట్మెంట్ ఆఫ్ లోకల్ బ్యాంక్ ఆఫీసర్కి సంబంధించి 2024 గాను సో మీరు అక్కడ వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్లో వచ్చేసి సో మీరు ఇక్కడ క్లిక్ here new registration అనేసి మీద అయితే క్లిక్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సో ఫామ్ అనేది ఫిల్ చేసి సో మీ ఫొటోస్ అదేవిధంగా డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత సో మీరైతే అక్కడైతే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ లోకల్ బ్యాంక్ ఆఫీసర్కి సంబంధించి సో ఇండియన్ బ్యాంక్కి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ అనేది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది కాబట్టి సో వీడియో నచ్చేసి ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఛానల్ని కొత్తగా చూస్తే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.